ఉద్దిమడుగు ప్రాజెక్టులో అవినీతి జరిగింది, అందులో నేను లబ్ధి పొందానని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఆధారాలతో రుజువు చేస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని వైసీపీ నేత మాజీ జెడ్పీటీసీ చైర్మన్ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి సవాల్ విసిరారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మాధవరంలో మీడియాతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో భూములకు రిజిస్ట్రేషన్ జరిగింది. రెండు వేల పదిహేడులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నారు. రెండు వందల డెబ్బై ఎకరాలకు మొదటి విడతలో ఇరవై ఐదు కోట్లు మంజూరు చేసింది ప్రభుత్వం. వచ్చిన డబ్బులు యాభై మంది రైతుల బ్యాంకు ఖాతాలలో పడ్డాయని ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి వెల్లడించారు. ఉద్దిమడుగు ప్రాజెక్టు కింద ప్రభుత్వం తీసుకున్న భూములకు తక్కువ నష్టపరిహారం చెల్లించారు. ఆ పరిహారం తక్కువని అదనంగా డబ్బులు చెల్లించాలని ప్రభుత్వానికి రైతులందరం కోరడం జరిగింది. అందుకు ప్రభుత్వం అంగీకరించి జీవో విడుదల చేసి చట్ట ప్రకారమే భూములకు నష్టపరిహారం వచ్చిందని, ఎలాంటి అవినీతి జరగలేదని ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కోన్ల ఓబుల్రెడ్డి, నరకాటపల్లి ఉప సర్పంచ్ బ్రహ్మానందరెడ్డి, టక్కోలు శివారెడ్డి, కొండమాసపల్లి సర్పంచ్ మేరుగ శివనారాయణ, ఉప సర్పంచ్ వెంకటేశ్వర్లు, మాధవరం రామిరెడ్డి, సాలాబాద్ సర్పంచ్ ప్రతినిధి అబ్బులు పాల్గొన్నారు.
ఒంటిమిట్ట మండలంలో ఒక మండల నాయకుడు ఉద్యమడుగు అవినీతిపై నా పైన పలు ఆరోపణలు చేశాడు. ఆధారం లేని ఆరోపణలు. ఒక్క ఆధారం చూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేసేదానికి సిద్ధంగా ఉన్నా. ఉద్దిమడుగు ప్రాజెక్టు రెండు వేల పదిహేడులో రిక్విజేషన్ ఇచ్చారు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో. రెండు వేల పదిహేడులో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్దిమడుగు ప్రాజెక్టుకు భూములు తీసుకుంటామని రిక్విజేషన్ వచ్చింది. అక్కడ మేము పంతొమ్మిది వందల ఎనభై రెండులో మా నాన్నగారు టోటల్ రిజిస్టర్ ల్యాండ్స్ ఇరవై నాలుగు ఎకరాలు మా కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిజిస్టర్లు చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఎటువంటి ఆధారాలు లేకుండా మా పైన ఆన్లైన్ ఎక్కించుకున్నారు, ఎస్సీల భూములు ఎక్కించుకున్నారు, ఇలా మాట్లాడడం మీకు అది మంచిది కాదు. దానివల్ల మీకు మర్యాద తగ్గిపోతుంది తప్ప మర్యాద పెరగదు. ఇప్పుడు కూడా ఉద్యమడుగు ప్రాజెక్టు ఇరవై ఐదు కోట్లు అవినీతి. ఏం ఇరవై ఐదు కోట్లు మేమేమన్నా బ్యాంకులోంచి డైరెక్ట్గా మా ఖాతాల్లో పడాయా? ఉద్దిమడుగు ప్రాజెక్టు ఐదు వందల ఇరవై ఎకరాలకు సంబంధించిన ప్రాజెక్టు.
రెండు వందల డెబ్బై ఎకరాలు వాళ్ళు ఉద్దుమడుగు ప్రాజెక్టులో మొదటి మొదటి దఫా తీసుకున్నారు. రెండు వందల డెబ్బై ఎకరాల్లో సుమారు యాభై మంది రైతులు ఉన్నారు. యాభై మంది రైతులకు సంబంధించిన కార్యక్రమం అది. యాభై మంది రైతులు దానికి వాళ్ళకు ఎవరెవరి అకౌంట్లలో దాని ప్రకారం వాళ్ళకి డబ్బులు పడ్డాయి. దాని అందరికీ ఇరవై ఐదు కోట్లు ఒక జెడ్పీటీసీ సభ్యుడు, మాజీ సభ్యుడు తీసుకొచ్చినాడనే ఆరోపణలు చేయడం అది మంచి పద్ధతి కాదు. తర్వాత నిన్న వచ్చిన జీవో ఒకటి వచ్చింది మాకు. ఆ రోజు ఉద్దుమడుగు ప్రాజెక్టులో ఒక ఎకరాకు లక్ష యాభై రెండు వేల రూపాయలు, అంటే ఎకరాకు లక్ష యాభై రెండు రూపాయలే గవర్నమెంట్ మాకు పే చేసింది. మేము ఆ రోజు లక్ష యాభై రెండు వేలు డబ్బులు తీసుకున్నప్పుడు అసమ్మతితో తీసుకున్నాం. తర్వాత మళ్ళీ మేము గవర్నమెంట్కి అప్లై చేసుకున్నాం. మేము అసమ్మతి మాకు లక్ష యాభై రెండు వేలు తక్కువ. తర్వాత మాకు అదనపు సిక్స్టీ ఫోర్ జీవో ప్రకారం మేము అప్లై చేసి అదనపు జీవోగా జీవోని ప్రొడ్యూస్ చేసి గవర్నమెంట్కి రిక్వెస్ట్ పెడితే గవర్నమెంట్ నిన్న దానికి తర్వాత అదనంగా తర్వాత మళ్ళా ఎయిటీ పర్సెంట్ అదనంగా ఒక జీవో రిలీజ్ చేసింది.
మూడు పంటలు
ఇది జీవో ప్రకారము, చట్ట ప్రకారము, అధికారులు ఉన్న ఆ చట్టం ప్రకారమే వాళ్ళు ప్రాసెస్ చేశారు. అది ఎక్కడైనా సరే, ఏ ఏ ప్రాజెక్టులో అయినా సరే తక్కువ అమౌంట్ అసమ్మతితో తీసుకున్నప్పుడు రెండో దఫా ఎనభై పర్సెంట్ గవర్నమెంట్ పెంచి ఇచ్చే జీవోలు ఉన్నాయి. మాకు అదేవిధంగా ఆ ప్రాంతానికి అంటే మాకంటే నాకే రాదు, అక్కడ ఉన్న రెండు వందల డెబ్బై ఎకరాలు అరవై మంది రైతులకు సంబంధించిన ప్రాజెక్టు, రైతులకు ఒక ఎకరాకు లక్ష యాభై రెండు వేల రూపాయలు ఎక్కడైనా సరే సాగు భూమి ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారా? ఈ మాట్లాడిన నాయకులు, నిన్న ప్రెస్ మీట్ పెట్టిన నాయకులు, నేను ఐదు లక్షలు ఇస్తా, వాళ్ళ భూమి ఏమైనా ఇవ్వగలుగుతాడా? నేను ఐదు లక్షలు ఇస్తా ఆయనకు ఎకరాకు, ఆయన భూమి నాకు ఇవ్వగలుగుతాడా? మేము గవర్నమెంట్కు ప్రాజెక్టు కోసం లక్ష యాభై రెండు వేల రూపాయలకే మా భూములు వదులుకున్నాం.
మూడు మూడు పంటలు పండేది.
మూడు పంటలు పండినది ఒకసారి మూడు పంటలు ఎప్పుడు మంచి నీరున్న భూములు కూడా, అది పంతొమ్మిది వందల ఎనభై రెండు రిజిస్టర్ భూములు మాయి. ఏమీ తెలియకుండా, ఏమీ ఆధారాలు లేకుండా వైకాపా నాయకులు, వైస్ చైర్మన్, మాజీ వైస్ చైర్మన్ అవినీతి కొల్లగొట్టడం మీకు సిగ్గున్నా ఉండదే. మీరు ఒక్క ఆరోపణ నిరూపించండి, మేము రాజకీయ సన్యాసం చేస్తాం. ఒక్క ఆరోపణ సిగ్గు లేకుండా వెనక ఎవడో చెప్తానంటే సిగ్గులేని మాటలు మైక్ ముందర మాట్లాడడం అసలు మీ అసలు ఎవరన్నా చూస్తే మీకు ఊస్తారు మీరు మాట్లాడే మాటలు. ఏదైనా సరే పద్ధతిగా రా, చూడు, నా పైన ఏదైనా తప్పు ఉంటే వేసుకో, నువ్వు ఏ ఎంక్వైరీ కావాలంటే ఎంక్వైరీకి వేసుకో. మాకిచ్చింది లక్ష యాభై రెండు వేలే ఎకరాకు, మేము అదనంగా అడిగినాము ఎయిటీ పర్సెంట్, మళ్ళీ మాకు అదనంగా కొత్త జీవో నిన్న గవర్నమెంట్ ఏమి ఐఏఎస్లకు వాళ్ళకి లేదా నాలెడ్జి, వాళ్ళకి తెలియదా జీవోలు చట్ట ప్రకారం ఇయ్యాలో లేదో వాళ్ళకి తెలియదా?
నేను ఇంటికాడ ఉన్నాను.
ఈయనకు తెలుసా వనమాల వాళ్ళకు?
చిన్న.
మైక్ వచ్చిన మైక్ ఉందని ఎటువంటి అటు మాట్లాడితే ఈడెవ్వరు చేతులు కడతా కూస్తారు. మా పేరు ఎత్తి నిన్న మాట్లాడారు కాబట్టి మేము కంపల్సరీ దీనిపైన చట్టపరమైన కేసు వేసి ఖచ్చితంగా న్యాయపరంగా మేము డెఫర్మేషన్ సూట్ వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మాది ఏదన్నా తప్పు ఉంటే ఎప్పుడైనా మేము ఏ ఎంక్వైరీకైనా సిద్ధం.
అయ్యా నర్సయ్య గారు, నీకు పదే పదే చెప్తున్నా, ఇంకొకసారి నువ్వు ఆధారాలు లేకుండా మాట్లాడితే దాని తర్వాత దాని వేరుగా ఉంటుంది. నీ నీది అందరికీ తెలుసు, నీ నీ పరిస్థితి అంతా తెలుసు, మండలానికి నీ కథ అంతా తెలుసు. నువ్వు నాది నా ప్రాజెక్టుది కానీ నాది కానీ ఎక్కడన్నా నువ్వు నిరూపించు, నేను రాజకీయ సన్యాసం చేసేదానికి సిద్ధంగా ఉండా. దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం లేదు. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులో మా నాన్నకున్న భూమి. పంతొమ్మిది వందల పదిహేడులో రెండు వేల పదిహేడులో పంతొమ్మిది వందల రెండు వేల పదిహేడులో తెలుగుదేశం పార్టీలో రిక్వెస్ట్ చేసి ఇచ్చిన భూమి ఇది.
నీ భూమి ఎంత చెప్పు.
రెండు వేల పదిహేడులో తెలుగుదేశం పార్టీనే ఇది ప్రాజెక్టు మూవ్ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో డబ్బులు వచ్చింది. సుమారు అరవై మంది రైతులకు ఇరవై ఐదు కోట్లు రెండు వందల డెబ్బై ఎకరాలకు సంబంధించిన ఇదంతా ఏదో ఇలేదో నా జోబిలో పెట్టినట్టు నేను పోయి తీసుకొచ్చినట్టు మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు.
నేను పోయి ఫోన్ చేస్తాను.
దీనికి తగిన సమయం వచ్చినప్పుడు తగిన రీతిలో మేము కూడా బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.